మీరు శ్రీవారి పాదాల చెంత ఇలాంటి ముఖ్యమైన డిబేట్ పెట్టడం చాలా సంతోషకరం. Vamsi గారు, మీకు మహా టీవీ యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్, ఈరోజు Tirupati లో తిరుమల కొండపై భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వచ్చి వాళ్ళకి ఏదన్నా వాళ్ళు అనుకున్నది జరిగినప్పుడు వాళ్ళు నిలువు దోపిడీ ఇలాంటి వాళ్ళు ఏదైతే బంగారు వెండి కానీ ఏదైతే సమర్పిస్తుంటారో ఇవన్నీ కరిగించి బిస్కెట్లు తయారు చేయడానికి, అంటే గోల్డ్ బిస్కెట్స్ కానీ అదేవిధంగా వెండి బిస్కెట్స్ కానీ తయారు చేయడానికి చెన్నైకి తరలిస్తారు సార్. దీన్ని అదేవిధంగా బల్క్గా తరలించి అక్కడ బిస్కెట్స్ తయారు చేసి దాన్ని స్టోరేజ్ రూమ్లో ఏదైనా బ్యాంక్ కానీ ఇలాంటి సబ్జెక్ట్ సంబంధించిన దీంట్లో స్టోరేజ్ చేస్తారు సార్. దీన్ని అన్నీ కూడా తాకట్టు పెట్టి కొలట్రాలు పెట్టి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దాని మీద కూడా లోన్లు తెచ్చుకునేసి బటన్ నొక్కేదానికి ఇచ్చారనే దాని మీద కూడా సమాచారం ఉంది. దీని మీద ప్రత్యేకంగా అయితే మాత్రం విచారణ జరిపించాలనేసి అనేసి మొన్న విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మేము చెప్పాము, Janasena పార్టీ నుంచి మీకు ఏదైతే సహకారం ఈ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు సహకరించకపోయినా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, మీరు ఎక్కడైనా కూడా పిలిచారంటే దీనికి సంబంధించి మేము వచ్చి మీకు కూడా సపోర్ట్ చేస్తామనేసి అని కూడా విజిలెన్స్ అధికారులు కూడా తెలియజేశాం మేము. అదేవిధంగా రెండో విషయం వస్తే టీడీఆర్ బాండ్లు సార్. టీడీఆర్ బాండ్లు Tirupati లో రోడ్లు వేశారు సార్. వాళ్ళకి అయినవాడు మనవాడు, వడ్డించేవాడు మనవాడైతే ఆఖరి బంతులో కూర్చున్నా కూడా పంచభక్ష పరమాన్నాలు తినొచ్చు అనడానికి నిదర్శనం గత ప్రభుత్వం సార్. వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డికి మళ్ళీ విజయసాయి రెడ్డికి భూములు కొన్నారు సార్. ఇక్కడ వాళ్ళు ముందుగా ప్రీ ప్లాన్ చేసుకునేసి ఎక్కడెక్కడ భూములు రోడ్లు వస్తాయో వాళ్ళ భూములు ఆ విధంగా అక్కడ కొనిపెట్టుకున్న తర్వాత బయట రోడ్డు డెవలప్మెంట్ పేరుతో రోడ్లు వేసి సామాన్య ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులకైతే మాత్రం టీడీఆర్ బాండ్లు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకైతే మాత్రం భూములు కరెక్ట్గా రోడ్డుకు కూడా పోదు సార్. ఒక్క అంకణం కూడా రోడ్డు పోదు వాళ్ళ భూములు అయితే. ఎందుకంటే ఆ విధంగా డెవలప్ చేసుకునేసి చేసుకున్నారు సార్. దాదాపు 1000 కోట్ల స్కామ్ సార్ Tirupati లో రోడ్ల మీద టీడీఆర్ బాండ్ల మీద 1000 కోట్ల స్కామ్ ఉన్నది సార్. ఇది రెండో సబ్జెక్ట్ సార్. దీని మీద కూడా విచారణ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలనేసి అనేసి మేము Pawan Kalyan గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము.
రైట్.
అదే ఒకటే ఒకటి ఆఖరి ఒకే ఒక విషయం సార్. ప్రజలు సార్ మామూలుగా విలేజ్ లో ఉంటారు, ఎవరైతే విలేజ్ లో ఉంటారో బతుకు రీత్యా పొద్దున్న లేచి టౌన్కి వస్తారు. పిల్లల్ని చదివించుకోవడానికి ఇక్కడ ఏదో ఒక రెంటెడ్ హౌస్ తీసుకునేసి ఏదో వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి, మంచి చదువు కావాలనేసి అనేసి దానికోసం వాళ్ళు టౌన్కి వస్తూ ఉంటారు. ఈ రోజు టౌన్లో ఉండే వాళ్ళని జగనన్న ఇల్లు సార్. గతంలో రోజా గారు చెప్పారండి ఒక మాట, Chandrababu నాయుడు గారు వాళ్ళ నాయన ముల్లేమన్నా తీసుకొని వచ్చి, ఖర్జూరపు నాయుడు వాళ్ళ నాయన ముల్లేమన్నా తీసుకొని వచ్చి పెడుతున్నాడా, ప్రతి ఒక్క దానికి పేరు చంద్రన్న కానుక, చంద్రన్న దీవెన అనేసి పెడుతున్నాడు అనేసి అనేసి ఆ రోజు అడిగిన రోజా ఏదైతే మీ ప్రభుత్వం ఉందో జగనన్న కాలనీ, జగనన్న పేర్లు ఈ పెట్టుకుంటా వచ్చారే, అప్పుడు మీరు అడగలేదు ఎందుకు రోజా గారు అనేసి వాళ్ళకి ఒక సూటి ప్రశ్న సార్. జగనన్న కాలనీలో కొండల కింద గుట్టల కింద తీసుకుపోయేసి టౌన్లో బతుకుతున్న వాళ్ళకి కొండల కింద గుట్టల కింద మీరు కానీ నిజంగానే ఇందాక మన మిత్రులు ఆయన చెప్పారు, కెమెరా కానీ తీసుకొని వచ్చి ఒక రోజంతా కానీ మాతో చేస్తే వీళ్ళు ఇచ్చిన ఇల్లులో వీళ్ళు సామాన్య ప్రజలకి ఇవ్వాలంటే ఒక సెంటు భూమి ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి.
ఓకే ఓకే
వీళ్ళు బాత్రూములు దాదాపు 10 సెంట్లు దీంట్లో బాత్రూములు, మొన్న రుచికొండ బాత్రూమ్ చూశాను సార్, దాన్ని చూస్తే మైమర్చిపోయారు సామాన్య ప్రజలు.
రైట్
లబ్బు అంటున్నారు, మేము కట్టుకోవాలనుకుంటే ఒక సెంటు భూమి, మీరు కట్టుకోవాలనుకుంటే వేల ఎకరాల అనే దీని మీద ప్రజలు సంధిస్తారు సార్.
రైట్ అండి. ఓకే రైట్
దీని మీద ఖచ్చితంగా మీరు తీసుకోవాలనే కూడా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
రైట్ అండి. Thank you అండి. బంగారం వెండికి సంబంధించి బిస్కెట్లు తయారు చేసి దాని మీద విచారణ చేపట్టాలి. 2 టీడీఆర్ బాండ్స్ మీద విచారణ చేపట్టాలి. ఒకసారి వారు పక్కన లాయర్ గారు చెప్పండి, కూర్చొని చెప్పండి లాయర్ గారు, పర్లేదు.
సభకు నమస్కారం. నా పేరు డాక్టర్ మధుబాబు, నేను Tirupati లో అడ్వకేట్ని. చాలా సంతోషం, గతంలో జరిగిన భూ కబ్జా వ్యతిరేక పోరాటాలకు భిన్నంగా మీరు Vamsi గారు మీరు ఈ డిబేట్ నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇక్కడ రాజకీయాలకు అతీతంగా నిష్పక్షపాతంగా భూ కబ్జాల గురించి విన్నవించాలని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది తిరుమల సంబంధించి సామాజిక అంశాల గురించి. నేను లాస్ట్ ఎలక్షన్లో చంద్రగిరి బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి లాలో డాక్టరేట్ చేసిన ఇంత వ్యక్తి కూడా నేను సామాజిక సమస్యల మీద కాకుండా వ్యక్తిగత సమస్య తీసుకొచ్చాననే చిన్నతనంగా నాకు ఉంది. కానీ నేను వచ్చిందైతే నా వ్యక్తిగత సమస్యలు ఫోకస్ చేస్తారు అని వచ్చానే కానీ ఈ సబ్జెక్ట్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. కానీ ఇక్కడికి వచ్చింది నేను ఒక లాయర్గా 32 years ఉండి నా ప్రాపర్టీస్ కొంత ప్రాపర్టీస్ Tirupati చుట్టుపక్కల ప్రాంతాల్లో కబ్జాకు గురి కాకుండా కాపాడుకోవడానికే నా ప్రొఫెషన్ సరిపోతా ఉంది, నా ఆస్తులు కాపాడుకోవడానికే.
మీ ఆస్తులు. ఓకే.
నాకు పుదిపట్ల సర్వే నెంబర్ 54/2 51/1లో నాకు 11 ఎకరాల పొలం ఉంది. మా అన్నదమ్ములు చిన్న చిన్న స్పర్ధలు ఉంటాయి కుటుంబంలో, దాన్ని ఆసరాగా తీసుకొని గత అదే పెద్దిరెడ్డి రామచంద్ర గారు తన పేరుతోనూ తన అనుచరుల పేరుతోనూ 12 మంది పేరుతో కబ్జా చేసి నన్ను నానా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది.
ఓ మదనపల్లి ఒక్కటే కాదు, పుంగనూరే కాదు, Tirupati కూడా ఉంది వ్యాపించింది.
ఇక్కడ కూడా పుదిపట్ల ఇది గత 12 సంవత్సరాలు ఇది జరుగుతూ ఉంది.
ఓకే.
ఇదొకటి. ప్లస్ ఇష్యూ అంటే అక్కారంపల్లి రెవెన్యూ విలేజ్లో నాకు దాదాపు 40 ఎకరాల పొలం ఉండేది. అది కోర్టు వ్యవహారంలో మాకు అన్నదమ్ములకు ఉంది. దీంట్లో నాకు సర్వే నెంబర్ 3లో నేను ఒక కంటైనర్ హౌస్ పెట్టుకొని ఒక ఆఫీస్, అడ్వకేట్ ఆఫీస్ పెట్టుకుంటే దాన్ని అవలీలగా పరమేశ్వరరెడ్డి దగ్గరుండి గత బండ మీద కంపల్లి ఎవరో అతను నేను వినబడ్డాను డిబేట్లో, మీ డిబేట్లోనే గాలి పూర్ణానంద్ చౌదరి, అతని ప్రమేయంతో దౌర్జన్యంగా 20 మంది నిరాఘాటంగా 40 రోజులు నన్ను చిత్రహింసలు చేస్తే పోలీసుకు పోతే అసలు అండ్ అదర్స్ రామచంద్రారెడ్డి గారు అనుచరులు గారి
ఎవరు ఆ పూర్ణానంద చౌదరి అని అంటే? ఓకే. స్వర్ణలతకు భూమి అమ్మిన ఆయన.
ఉండొచ్చు, అవును ఆయనే. నేను ఇదంతా గత 2 రోజులు ఇన్ని తర్వాత మీ దగ్గరికి వచ్చాను. అతను భారీ ఎత్తున 42 రోజులు పోలీసులు మేనేజ్ చేసుకొని రిపోర్ట్ లేదు, 100 చేస్తే లేదు, ఎక్కడ చేసినా లేదు, అర్చి కొట్టుకున్నాను, అడ్వకేట్గా లీగల్గా అన్ని పెట్టుకున్నాను, కానీ ఏ ఒక్కడు రాలా. లాస్ట్కు ప్రెస్ మీట్ పెట్టి 26/10 ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ రోజు ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. 423 of 23 అని ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి నా కంటైనర్ని భారీ చిన్న పూస కాదు అది, దాన్ని ఎత్తుకుని కరకంబాడి తీరులో ఎత్తుకుని పడేశారు. ఆఫీసు ఫర్నిచరు మొత్తం ధ్వంసం చేసి అక్కడ ఎత్తుకుని పడేశారు.
ఓకే.
మళ్ళీ ఒక పోలీస్ కానిస్టేబుల్ ఫోన్ చేసి మీ ప్రాపర్టీ అక్కడ ఉంది మీరు తెచ్చుకోండి అంటాడు. నేను అన్అఫిషియల్గా ఎట్ తెచ్చుకుంటాను, క్రైమ్ రిజిస్టర్ అయిన తర్వాత మీరు త్రూ ప్రాసెస్ చేయాలని చెప్పి ఇచ్చాను.
రైట్.
ఎవరు ఖాతరు చేయాలి, ఇంకా కొత్త గవర్నమెంట్ వస్తే కొత్త గవర్నమెంట్లో నేను ఏదో మూవ్ చేసుకోవాలా, మంచి ఆఫీస్ వస్తానే ఉన్నాను. అదేవిధంగా సామాన్యుడు కబ్జా చేస్తే అది పెద్ద పెద్దవాళ్ళు. సర్వే నెంబర్ 4 అక్కారంపల్లిలో నాకు ఒక సైట్ ఉంది. ఆ సైట్ నా ఖర్చుల కోసం నేను సునంద అని ఒక ఆమెకు అమ్మాను. ఆమె కన్స్ట్రక్ట్ చేసుకుంటా ఉంటే ఎస్ మనోహరాచారి అండ్ అదర్స్ వచ్చి అడ్డుకున్నారు. అమ్మా మేము ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలి, ఎవరయ్యా మీరు మా ప్రాపర్టీలో కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి అని చెప్తే లేదు అని. సరే కోర్టుకు వేసింది ఆమె. కోర్టు ఆమెకు అనుకూలంగా అయింది. వాళ్ళు అడ్వకేట్ పెట్టినప్పుడు కూడా కోర్టు అనుకూలంగా ఇచ్చింది. అనుకూలంగా ఇచ్చిన తర్వాత ఈ బ్యాచ్ ఏం చేశారు, ఒక మహా వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారి పేరుతో ఒక సొసైటీ, ఫ్రాడ్ సొసైటీ ఒకటి రిజిస్టర్ చేశారు. ఆ సొసైటీని తీసుకొని ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఒక తప్పుడు సర్టిఫికెట్ 30 ఏళ్ళుగా ఆ కమ్యూనిటీ హాలుకు స్వాధీనంలో ఉన్నట్టు ఒక తప్పుడు స్వాధీన సర్టిఫికెట్ తెస్తారు.
ఓ.
అంతవరకు సూటు నడిచింది, కమిషనర్ అపాయింట్ అయ్యాడు, వేకెంట్ సైట్ అని చెప్పి కోర్టులో ఫైల్ అయింది, ఆమెకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చింది. సైటు 30 ఏళ్ళుగా ఆమెకు అనుకూలంగా ఇచ్చి దాంట్లో సర్వే నెంబర్ లేదు, ఏమీ లేదు, గ్రామం లేదు, ఇస్తాడు. తర్వాత ఈ సర్టిఫికెట్ పైన మేము లోకాయుక్తకు పోవడం జరుగుతుంది. లోకాయుక్త వాళ్ళు కలెక్టర్కి రాస్తారు, కలెక్టర్ సబ్ కలెక్టర్ రాస్తాడు, సబ్ కలెక్టర్ Chandrababu ఎంఆర్ఓకి రాస్తాడు. డీటెయిల్గా ఈ ప్రాపర్టీ వాళ్ళకి సంబంధించింది కాదు, వీళ్ళకి సంబంధించింది ప్రైవేట్ ప్రాపర్టీ, పోషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు అని చెప్పి మాకు అనుకూలంగా లోకాయుక్త తీర్పిచ్చింది. కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చాడు, సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చాడు, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇచ్చాడు.
రైట్.
కానీ ఆ మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారి పేరుతో ఒక సొసైటీ ఆయన కార్యాలయం కబ్జా చేసి కట్టమన్నాడా? ఆ కబ్జా చేసిన కార్యాలయం ఇంకా కూడా వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఏ ఒక్క చిత్తశుద్ధి ఉన్నా రాజకీయాలకు అతీతంగా ఆ సర్వే రిపోర్ట్ ఉంది, ఎంఆర్ఓ రిపోర్ట్ ఉంది, లోకాయుక్త ఆర్డర్ ఉంది.
రైట్.
దాన్ని ఇంకా కూడా దాన్ని ముట్టు పెట్టుకొని మమ్మల్ని ఇబ్బందులు గురి చేసి ఆ వ్యక్తికి 25 లక్షలకి అమ్మాం. ఆ 25 లక్షలు కానీ ఆ కోటి రూపాయలకి మాకు ఇప్పుడు దావా వేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది.
ఓకే.
ఇటువంటి కబ్జాలు ఒక అడ్వకేట్గా, ఒక డాక్టరేట్ చేసిన అడ్వకేట్గా నేనే కాపాడుకోలేకపోతే Tirupati లో సామాన్యుడికి ఏమాత్రం ఉందా?
మనం వేదిక ఎక్కినాం, రాజకీయాలకు అతీతంగా ఉండాలి మనం కూడా. ఈ మనది కాని ఆస్తిని కబ్జా చేయడం ఏంది? మీరు ఆలోచించి ఆ తగిన సంస్థలకు కూడా మీరు గుర్తు చేస్తారు. మీకు అథెంటికేటెడ్గా ఆ డాక్యుమెంట్స్ ఇస్తున్నాను నేను.
Okay, thank you Madhubabu గారు, thank you అండి. మీరు చెప్పినట్టుగా మీరు ఒక న్యాయవాదిగా ఉండి ఒక సీనియర్ అడ్వకేట్గా మీ ఆస్తుల్ని, అదే మీ ఆస్తుల్ని మీరు కాపాడుకోవడానికి మీరు యుద్ధం చేస్తూ ఉంటే ప్రతి ఇంట్లో ఒక లాయర్ని ఎక్కడ తయారు చేయాలి, ప్రతి ఒక్క ఇంట్లో 10 మందిని ఇట్లాంటి రాబందుల నుంచి కాపాడుకోవడానికి ఎక్కడ సైన్యాన్ని తయారు చేయాలి?
కాబట్టి నేను నా వ్యక్తిగత దీని భూమి సామాన్యుడు చేస్తే రాబందులు అంటారండి. ఒక సంస్థలో ఒక పెద్ద రాజకీయ పార్టీలో పనిచేస్తున్న వ్యక్తులు కూడా నివురు కప్పిన నిప్పులాగా ఈ విధంగా చేస్తే ఎట్లా?
అదే అలా రకంగా చేస్తూ ఉంటారు.
కాబట్టి నేను తలదించుకుంటున్నాను.
రైట్ అండి,
నా సమస్య కోసం వచ్చాను. ఇంత పెద్ద డిబేట్లో ఇంత పెద్ద వ్యక్తులు మాట్లాడారు, నేను మాట్లాడలేకపోయాను, నా వ్యక్తిగతంగా వచ్చాను.
ఎస్ రైట్ అండి. లేదు, ఇది మీ ఒక్క సమస్య కాదండి, ఇట్లాంటి ఆస్తులు చాలామంది చాలా రకాలుగా దోచేసుకున్నారు. కాబట్టి ఒకసారి హరిబాబు గారితో మాట్లాడచ్చు.